హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. ఇంకా ఇక్కడ ఏమంటే ఒక్క రోజు పని చేయకపోతే ఇక్కడ చూసారా అంట్లు ఎన్ని పడి ఉన్నాయో. బట్టలు అయితే ఓపిక లేక బట్టలు కూడా అయితే అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా నేనేమో టిఫిన్ అయితే తీసుకున్నాను. ఇదైతే నిన్నటిలాగా అండి, గురువారం రోజు. ఇంకా బుధవారం రోజు బట్టలు అవన్నీ నానబెట్టాను, కానీ ఇంకా నా వల్ల కాలేదు, కొంచెం హెల్త్ బాగాలేక ఉతకలేదనమాట. అలాగే అంట్లు కూడా చాలా పడిపోయాయండి. ఇంక ఇక్కడ చూసారా, ఇంటికి వచ్చేటప్పటికి బట్టలు తీసేస్తున్నాను హడావిడిగా. వర్షం అండి, వర్షం పడుతుంది. ఎలాగో నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి ఆ బట్టలు అయితే ఆరిపోయాయి అనమాట. నేను వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలకైతే వాన పడిందండి, లేకపోతే అన్ని తడిచిపోయేది. ఆ వాన కూడా ఒక 10 నిమిషాలే పడింది, అంతకు మించి ఎక్కువ కూడా పడలేదనమాట. ఇక్కడేమో చేప అయితే చనిపోయిందనమాట. ఉండింది ఒక 2-3 నెలలు పాపం ఈ చేప, మళ్ళీ చనిపోయిందండి. 2 చేపలు తెచ్చాము, ఒక చేప అయితే ఫస్టే చనిపోయింది. వీటికి ఆక్సిజన్ లేదనమాట. యాక్చువల్గా ఈ ఆక్సిజన్ ఉంటేనే బతుకుతాయంట, లేకపోతే లేదంట. ఇంకా పడేసామన్నమాట. ఇంకా తర్వాత పిల్లలకైతే పాలు ఇచ్చానండి. ఇంకా ఇక్కడైతే గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చి కూడా ఇటు చూసారా డాన్స్ వేస్తున్నాడు. గులాబ్ జామ్ అంట చేస్తున్నప్పటికీ వాడు సంతోషము. ఫస్ట్ అయితే నేను పొంగల్ చేద్దాంలే అని చెప్పనేసి పొంగల్కైతే నానబెట్టేస్తున్నాను. ఆ తర్వాత గులాబ్ జామ్ ప్యాకెట్ ఏంటంటే తెచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక అవుతుందండి, ఒక 1 వీక్ అవుతుందిలేండి. అయితే అప్పటి నుంచి మా వాడైతే ఆ గులాబ్ జామ్ కనిపించినప్పుడల్లా గులాబ్ జామ్ చేయమా అని ఇంకా పట్టుకొని, గులాబ్ జామ్ అంటే వాడు ఒక నిమిషంలో అయిపోతుందిలే అనుకుంటున్నాడు అనమాట. వాడికి తెలియదు కదా అది ప్రాసెస్ ఉంటుందని చెప్పని. ఇంకా అలాగా సరే చేస్తాను లేరా అని చెప్పని ఇంట్లో ఈ పనులు ఉంటాయి కదండి, అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ అయితే సర్దుకోవాలి కదా. ఇంకా అంట్లు అన్నీ సర్దేసిన తర్వాత బట్టలు కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి మడతేయాల్సినవి. ఇంక ఇవన్నీ మడతలు అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు గులాబ్ జామ్ చేద్దాంలే అని చెప్పనేసి గులాబ్ జామ్ అయితే అది పెట్టాను. అసలు ఆ గులాబ్ జామ్ తెచ్చినప్పటి నుంచి మా విక్కీ అయితే ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు అనమాట. 2 ప్యాకెట్స్ ఉన్నాయి, 1+1 ఆఫర్తో కొన్నాను, ఇంకో ప్యాకెట్ ఉంది. ఇది చేసిన తర్వాత దాన్ని చేద్దాంలే అని చెప్పని ఇంకా దాన్ని అయితే పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇది ఇప్పుడు చేయకపోతే ఇంకేం లేనన్ను నిద్ర కూడా బాగునేవాడు మావాడు. దోశలు అయితే దోశ పిండి ఉంది కానీ రోజు దోశలు ఏం తింటాంలే అని చెప్పని నేను గులాబ్ జామ్ సారీ పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట.
పొంగలికి ఏంటంటే మా పెసరపప్పు కూడా పప్పు అయిపోయింది, కొంచెమే ఉంది. యాక్చువల్గా పెసరపప్పు కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే మామూలుగా ఒక గ్లాస్కి ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు వేస్తాను. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా కానీ బాగుంటుందండి. కానీ ఇక్కడ ఏమైందంటే పెసరపప్పు ఒక గ్లాస్కి తక్కువే ఉండింది. ఇంకా తక్కువ ఉన్నా కానీ ఇంకా బియ్యము అది కొలత రెండు అయితే కొంచెం తగ్గిందనమాట. పెసరపప్పు అనేది బియ్యం అనేది ఎక్కువ ఉందనమాట. ఇంకా అలాగా ఇంకా ఇక్కడైతే అంట్లయితే సర్దేశానండి. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి, క్యారేజ్ బాక్సులు అవన్నీ ఉన్నాయి. అవి కూడా తోమేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పని ఇంకా వాటిని కూడా తోమేసుకోవాలి. ఇంకా ఇక్కడేమో నేను ఎప్పుడు కూడానండి పాకం అయితే ముందుగానే పట్టేసుకుంటానమాట. ఇంక ఇక్కడేమో బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలు మడతేసే గ్యాప్లో పాకం పట్టేస్తాంలే అని చెప్పని ఇక్కడ చూసారా చక్కెర అయితే జస్ట్ మిస్ పోయేదనమాట. ఇంకా ఎలాగో దేవుడి దేవుళ్ళు పోలేదండి, కొంచెం లైట్ లైట్గా కింద పడింది. ఇక్కడ చక్కెర అయితే వేసుకుంటున్నాను, పాకం పట్టుకుందాంలే అని చెప్పని 1.5 గ్లాస్ చక్కెర వేసానండి నేను. ఇంకా ఇక్కడేమో వద్దండి వాటర్ కూడా అయితే దీనికి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇంకా దీన్ని అయితే నేను పాకం పెట్టేస్తాను అనమాట. ఒకేసారి పనులు చేసుకుంటా ఉంటే మన పాకం అనేది అయిపోతుంది గులాబ్ జామ్కి. ఇంకా సపరేట్గా మనం అక్కడే నుంచొని పాకం చేయని అవసరం లేదండి. దీనికి ఏంటంటే కొంచెం లేత పాకం వచ్చినా సరిపోతుంది. ఇంక ఈ లోపు ఏంటంటే ఇక్కడ అంతా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఈ చక్కెర కూడా ఉంది కదా, అది కూడా కడిగేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇది కూడా అయితే కడిగేస్తున్నానండి నీట్గా. మాకైతే వాతావరణం ఎలా ఉందో తెలుసా, మార్నింగ్ ఏమో నేను యాక్చువల్గా బట్టలు పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇంకా అది గుర్తొచ్చేటప్పటికి మొన్న అంటే బుధవారం రోజు ఇంకా గుర్తొచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. అప్పటికి ఉతకదాంలే అనుకున్నా, కానీ ఓపిక అయితే లేదండి. ఇంకా దానివల్ల ఏంటంటే అలాగే ఉండే మళ్ళీ స్మెల్ వస్తాయి కదా అని చెప్పని ఇంకా ఉదయాన్నే లేచి, అది కాకుండా మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు చేసేటప్పటికి ఇంకా ఎండ కూడా ఉండదు కదా, అందువల్ల ఏంటంటే త్వర త్వరగా అయితే మార్నింగ్ అయితే ఉతికేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో బట్టలు అయితే ఎట్లాగో ఉతికిన బట్టలు త్వరగా బాగా ఆరిపోయాయి. అది కాకుండా వర్షం అయితే నాకైతే టెన్షన్గానే ఉండింది. మేము డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మాకు ఎండ కూడా లేదనమాట. వర్షము పడేలాగే ఉండింది, లైట్ చినుకులు కూడా పడ్డాయి, వాతావరణం కూడా బాగా చేంజ్ అయిందనమాట. ఇంకా అదో టెన్షను, అయ్యో వర్షం పడితే ఎలాగా, అది కాకుండా చేతితో ఉతికాను కదండి బట్టలు. ఇంకా అందువల్ల ఏంటంటే వర్షం పడిందంటే మళ్ళా తడిచిపోతాయి కదా, ఆరడం కూడా కష్టమైపోతుంది కదా, ఇంకా అలా అనమాట. ఇక్కడ చూసారా నేనేమో బట్టలు మడతేస్తున్నాను. ఈ పిల్లలు ఇద్దరు కామ్గానే ఉండరండి, ఏదో ఒకటి గలపెడుతూనే ఉంటారు. ఇంకా వీడు చూసారా అక్కడ చేపలది ఉందనమాట. అక్కడ ఏం పనండి వాడికి, ఎన్ని ఇట్లాగే తీస్తూ ఉంటాడు. గబక్కన అది కింద పడినా కానీ నాకే కదా శ్రమ. ఇంకా అలా ఉంటాడు. ఒక చోట కుదిరి ఇప్పుడు బాల్ ఆట ఆడాడు కదా, మళ్ళీ బుక్ తీసుకున్నాడు. ఆ బుక్ తీసుకొని అరే నాకు పెన్సిల్ కావాలని వాడిని అడుగుతున్నాడు అనమాట. ఇలాగా అసలు ఒక్క పొంతన కూడా ఉండదు వీడి పనులు అయితే భయంకరంగా చేస్తూ ఉంటాడు వీడు. ఒకదానికొకటి పొంతన లేకుండా ఉంటాడనమాట. ఇంకా ఇక్కడ చూసారా ఎన్ని బట్టలు మడతేస్తున్నానో. నాకైతే నిజం చెప్తున్నాను కదా, అసలు ఇప్పుడు హెడేక్గా ఉంది. ఈ పని చేస్తున్నా కానీ నాకు హెడేక్గా ఉంది. ఎందుకంటే తర్వాత ఆలోచిస్తే ఇంకా ఉదయాన్నే లేచి ఇంక అంటే అలవాట్లు ఉండదు కదండి, ఇంకా కొంచెం వచ్చి చేసుకోవడము అలా ఉంటుంది కాబట్టి త్వర త్వరగా చేయాలని చెప్పని అన్ని అంట్లు అన్ని బట్టలు ఉతికెళ్ళకి కొంచెం ఎందుకో ఇంటికి వచ్చిన తర్వాత హెడేక్గా అనిపించింది. ఉదయం కూడా అసలు లేట్ అయిపోయిందండి. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు నేను డ్యూటీకి వచ్చేటప్పుడు కూడా లేట్ అయింది, అసలు చాలా లేట్ అయిపోయింది. పిల్లలు ఇంటికాడే 9:05 అయిందనమాట పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికి. ఇంకా నేను కూడా డ్యూటీకి వెళ్ళేటప్పటికి ఒక 10-15 నిమిషాలు లేట్ అయిందనమాట. ఇంకా అలా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే ఈ పనులన్నీ పెట్టుకున్నాం కదా, అందుకే నేను ఉదయం పూట ఎక్కువ పనులు పెట్టుకోనండి. పెట్టుకున్నామంటే మనకి ఇదే ఇలాగ లేట్ అవుతుందనమాట. తర్వాత ఇంక ఇక్కడంతా చిమ్మేద్దాంలే అని చెప్పనేసి ఇవన్నీ అడ్డాలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి చిమ్మేస్తున్నాను అనమాట. పిల్లలేమో బుక్స్ అండి పరిచి పెడతానే ఉంటారు. మీకు ఏం అవసరం అవే తీసుకుంటారు అని చెప్పినా కానీ అట్లా కాదు, మొత్తం బుక్స్ ముందేసుకొని కూర్చొని ఉండాలన్నమాట. అలా చేస్తారండి పిల్లలైతే. ఇంకా ఇలాగా ఈరోజైతే ఏదన్నా ఒక టాపిక్ గురించి, ఏదన్నా కాదు మనకు జరిగే టాపిక్ గురించే మాట్లాడుకుందామా. నేను అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో జరిగే వాటి గురించే చెప్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలామంది ఆల్మోస్ట్ ఆల్ ఇలాగా ఇప్పుడు ఇప్పుడు సమాజంలో జరిగే ఇవే కదండి ఇల్లీగల్ కనెక్షన్స్ అనమాట. ఇవి ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఎవరైనా కానీ ఒక లేడీ కానీ ఒక జెంట్ కానీ ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి, ఆల్రెడీ పిల్లలు కూడా పుట్టుంటారు. నేను ఒకటే చెప్తానండి, అంత పవిత్రంగా పెళ్లి చేసుకొని అంత పవిత్రమైన బంధం ఉంటుంది వీళ్ళ మధ్య. కానీ ఒకటే అంటారండి, అన్ని సంవత్సరాల ఒక భార్యతో కానీ ఒక హస్బెండ్తో కానీ వీళ్ళు కాపురాలు చేస్తారు కదా, అంటే వీళ్ళు పవిత్రమైన బంధం పెట్టుకునే కదండి కాపురాలు చేస్తారు. అటువంటిది వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పవిత్రమైన బంధాన్ని <chuckles> వదులుకొని ఇంకొకరితోటి ఎఫైర్ పెట్టుకుంటారు. అంటే నీకిక్కడ భార్యతోటే అన్ని సంవత్సరాలు కాపురం చేసి భార్యతోటే నీకు పవిత్రమైన బంధం లేదు. అలాంటిది ఇంక నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో ఎలా బంధంగా ఉండగలరు చెప్పండి? ఇంకా వాళ్ళ దగ్గర కూడా ఇంకా సిన్సియర్‌గా ప్రేమలు ఒలకబోస్తున్నట్టుగా. అందుకని మనం ఏంటంటే ఇటువంటి మామూలుగా అంటే ఇది మంచి వాళ్ళ గురించి కాదండి. చెడ్డ వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళేంటంటే సమాజంలో చాలా మందే ఉన్నారనమాట. ఇక్కడ పెళ్ళాన్నే ఉద్ధరించలేని వాళ్ళు బయటికెళ్ళేసి ఇంకా వేరే వాళ్ళని ఉద్ధరిస్తారంటే ఎలా నమ్మాలి చెప్పండి? ఇదంతా ఏందంటే అట్రాక్షన్ అనమాట. అట్రాక్షన్ డబ్బు కోసము, లేకపోతే కేవలము డబ్బు కోసము, ఆ 2 నిమిషాల సుఖం కోసం, ఈ రెండిటితో తప్ప అక్కడ సిన్సియర్ లవ్ ఉండదు, ఏముండదు. ఇక్కడ పెళ్ళాం దగ్గరే చూపించిన సిన్సియర్ లవ్వులు, అటువంటిది వేరే వాళ్ళతో ఎఫెక్షన్ పెట్టుకొని వాళ్ళ దగ్గర చూపిస్తారా చెప్పండి? ఇది ఎంతవరకు కరెక్టు? మీరైనా చెప్పండి. నేనైతే అదే అనుకుంటాను. అన్ని సంవత్సరాలు కాపురం చేసి ప్రేమతోనే కదండీ పిల్లల్ని కని, పిల్లల్ని కంటం కూడా ఇంకా ఇంకా ప్రేమతోనే కదా అన్ని అంత చేసిన వాళ్ళు ఇంకా బయట వాళ్ళతోటి కూడా ఎంతవరకు సిన్సియర్‌గా ఉంటారో ఆలోచించండి. అలా అదే చెప్తున్నాను. ఈ ప్రజెంట్ సిట్యుయేషన్‌లో చాలామంది ఇలా రిలేషన్స్ పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళున్నారు. పిల్లల్ని కూడా చాలా చాలా ఎందుకులే చాలా చాలా దారుణాలు జరుగుతున్నాయండి. ఇంకా మన నోటితో మనం ఎందుకు చెప్పుకోవటము. ఇంకా అలాగున్నప్పుడు అలాంటప్పుడు మనము నిజం చెప్తున్నాను కదా! చాలామంది ఏంటంటే ఇలా నమ్మి వాళ్ళతో వెళ్ళి మోసపోకండి. ఇవన్నీ 2 రోజులు ముచ్చటే అనమాట. ఇంకా ఆ తర్వాత బోర్ కొట్టిందనుకోండి, ఎవరి దారి వాళ్ళదే. అందువల్ల ఏంటంటే హ్యాపీగా ఉన్న మొగుడుతోటి, ఉన్న పెళ్ళాంతోటి హ్యాపీగా కాపురాలు చేసుకోండి. 2 రోజులు సుఖం కోసం వెళ్ళి జీవితాంతం బాధపడే కన్నా, జీవితాంతం అంటే ఇప్పుడు వాళ్ళు కలిసినా గానీ ఆ మచ్చ అనేది ఇంకా అలాగే ఉంటుందండి. ఇలా ఎఫెక్షన్స్ పెట్టుకుంటారు కదా! అది ఏంటంటే ఇంకా ఎప్పటికి గూడా అంటే ఆ బంధం నుంచి నువ్వు వెళ్ళిపోయి ఇంకో బంధాన్ని కోరుకోవడానికి వెళ్ళినప్పుడు, నువ్వు మళ్ళా రిటర్న్ వచ్చినావంటే ఆ మచ్చ అనేది ఇంకా అలాగే ఉంటుంది. అది జీవితకాలం అండి. ఎవ్వరికీ లెక్క లేకుండా అయిపోతుందనమాట. ఇటు ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు లెక్క చేయరు. అటు కట్టుకున్న వైఫ్ కూడా నీతో ఉన్నా కానీ ఎప్పుడోకప్పుడు వైఫ్ కానీ, హస్బెండ్ గానీ ఇలాంటి సిట్యుయేషన్ జరిగిన తర్వాత ఎప్పటికప్పుడు ఆ మాట అనేదాన్ని ఎత్తేస్తారనమాట. అంత అవసరమా చెప్పండి? ఒక్క క్షణం సుఖం కోసము అంత చేసుకోవడం అవసరమా? అది నేనైతే అదే చెప్తానండి. ఇలాగా నమ్మకండి.
ఇప్పుడు వాళ్ళ పెళ్ళానికే ఇంట్లో గౌరవము, ప్రేమ చూపించిన వాడు ఇంకా నీకు బయట దానికి నీకు గౌరవము, ప్రేమ చూపిస్తుంది ఎలా అనుకుంటారు చెప్పండి? అదంతా ఎఫెక్షన్ మాత్రమే అనమాట. అందువల్ల ఏంటంటే ఇటువంటి వాటన్నిటిని చూసి మోసపోకండి, జాగ్రత్త పడండి. చిన్న సజెషన్, చిన్నది కాదు పెద్ద సజెషనే. ప్రజెంట్ సిచ్యువేషన్లో జరిగేదంతా అదే అనమాట. ఇంకా లేకపోతే ఇంకా డబ్బు కోసము ఇంకా అలాగా చేసుకోవడం తప్ప ఇంకేముండదండి అక్కడైతే. ఇంకా ఇక్కడేమో నేను గులాబ్ జాము పనులన్నీ అయిపోయాయి. మా విక్కీకి కూడా ఏంటంటే ఆకలేస్తుంది అంటే వాడికి నేను పొంగలైతే వేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇక్కడ గులాబ్ జామ్ పిండి అయితే కలుపుతున్నానండి. నేను గులాబ్ జామ్ అయితే ఎప్పుడు కూడా పాకం ముందుగానే చేసేటప్పుడు నేను ఎప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. పాకం అయితే ముందుగానే పట్టేసుకుంటానండి. ఆ తర్వాత గులాబ్ జామ్ కూడా వెంటనే చేసేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను దీనికి. నూనె కన్నా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని, మామూలుగా నెయ్యి ఉంది, నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ నెయ్యి అయితే యాక్చువల్గా దీంట్లో నెయ్యి కానీ వేస్తే ఒకసారి నేను 2 సార్లు వేసానండి, విడివిడిగా అయిపోతున్నాయి అనమాట. అప్పటి నుంచి నేను నూనె వేస్తాను దీంట్లో ఎప్పుడు కూడా. అప్పటికప్పుడు కూడా కలిపేసి నేను వెంటనే చేస్తానండి. అప్పుడు మనకి బ్రేక్స్ రాకుండా ఉంటాయి. యాక్చువల్గా మనం అలాగే పెట్టామంటే కొంచెం బ్రేక్స్ అయితే వస్తాయి అనమాట ఉండలు. ఇంకా ఇదిగో మళ్ళీ కూడా పాకాన్ని అయితే ఇలాగ బాగా వేడి చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే నేను ఏంటంటే కొంచెం గులాబ్ జాములు ఉన్నాయి అనగా ఆయిల్ని అయితే సిమ్లో పెట్టేస్తాను అనమాట. అప్పుడు మనకు బాగా కాగిపోయి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత గులాబ్ జాములు అయితే ఇలా వేసుకుంటానండి. గులాబ్ జాములు వేసేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కూడా హైలో పెట్టుకోకూడదు. అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పాకం ఆల్రెడీ బాగా వేడి మీద ఉంటుంది కదా, ఇంకా అప్పుడు ఏంటంటే ఈ గులాబ్ జాములన్నీ దాంట్లో వేసేసామంటే మనకి బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, గులాబ్ జాములు రాకముందే మా విక్కీ గాడు నా గులాబ్ జామ్ వెయ్యి అంట వచ్చినాడు. ఒరే అవి పాకంలో పట్టాలరా, కాసేపు ఉండరా అన్నా కానీ అస్సలు ఉండట్లేదు అనమాట. ఇక్కడికి వచ్చేసి ఇంకా ఇసుకిస్తానే ఉన్నాడండి, గులాబ్ జామ్ నాకు చూపి అంట. వాడు ఏంటి, ఎవరే ఇది ఆయిల్ రా నాయన మొహం మీద పడుతుందిరా అని చెప్పినా కానీ ఒప్పుకోలేదు. మళ్ళీ వెళ్ళిపోయాడు బయటకు వెళ్ళి ఇక్కడ టేబుల్ మీద కూర్చొని నాకు హాయ్ చెప్తున్నాడు. తర్వాత అంటే వాళ్ళ అన్న కూడా పొంగల్ అయితే వేసుకున్నాడండి. వీళ్ళిద్దరు తినేశారు. ఈరోజు చాలా త్వరగా అయితే అయిపోయినాయి అనమాట పనులు. డ్యూటీ నుంచి రాగానే రెస్ట్ తీసుకోకుండా నేనైతే ఇంకా 1 by 1 పనులు అయితే చేశాను అనమాట. దానివల్ల త్వరగా పనులు కూడా అయిపోయాయి. 9 కాదు 8:30 కల్లా మాకు పొంగల్ అయిపోయింది. తర్వాత ఇంకా గులాబీ వాళ్ళ పిల్లలేమో తింటూ ఉన్నారు, నేనైతే గులాబ్ జామ్ చేస్తూ ఉన్నాను. నేను గులాబ్ జామ్ అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు తింటాలేరా అని చెప్పాను అనమాట. ఇంకా సరేలేమా అని చెప్పాడు. ఇదిగో గులాబ్ జామ్ అయితే కూడా అయిపోయిందండి. ఇంక ఇది లాస్ట్ అనమాట.
ప్లేట్ ఖాళీ అయిపోయింది. ప్లేట్ అయితే ఇంక పక్కన పెట్టేస్తాను. ఇంక వీటిని అయితే మనము శ్రమ అనుకోకుండా ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఒక్కోసారి మనము శ్రమ అనుకున్నా కానీ అవి మాడిపోతాయి. మనం హైలో పెట్టినా కానీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కానీ లోపల అనేది ఉడకదనమాట. అందువల్ల ఏంటంటే గులాబ్ జామ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఓపిక అయితే అవసరం అనమాట. ఎందుకంటే తిప్పుతూనే ఉండాలి గంటతోటి. చాలామంది అలా తెల్లగా వచ్చినప్పుడు వేసేస్తూ ఉంటారు, చాలా బాగా వచ్చిందని చూపిస్తూ ఉంటారండి, నేను చూశాను. ఆ తర్వాత అవి ఏంటంటే లోపల ఉడకవన్నమాట. మనము టోటల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి ఇదిగో ఈ కలర్ వచ్చిన తర్వాత వేసుకున్నామంటే మనకి లోపల కూడా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. స్మూత్గా కూడా వస్తుందండి. నాకైతే ఎక్కడ కూడా బ్రేక్స్ అవ్వలేదు, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. కావాలంటే చూపిస్తాను. ఇక్కడ మా పిల్లలు అయితే ఊరుకుంటారా, ఇంకా గిన్నెలు అయితే తెచ్చిపెట్టాడు. ఒకడైతే తినడు స్వీట్, ఒకడైతే హ్యాపీగా తింటాడు. మా విక్కీ అయితే స్వీట్ ఎక్కువ తింటాడు. వీడు ఆ రెండు వేయించుకున్నాడు మా పెద్దోడు, వాడైతే తినలేదు. ఏదేమైనా వేడి వేడిగానే భలే ఉంటుంది కదా టేస్ట్ అయితే. ఇంకా తర్వాత నేను కూడా అయితే కొంచెం అయితే వేసుకున్నానండి గులాబ్ జాము. వేడి వేడిగా బాగుందండి టేస్ట్, పొగలు వస్తుంది చూసారు, అసలు ఆరను కూడా ఆరలేదు. దీనికి ఇంకా పట్టాలి పాకం అనేది, అప్పుడు బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మా వాడికైతే లక్కీ కోరికైతే దాంట్లోకి ఐస్ క్రీమ్ వేసుకుని తింటే బాగుంటుందంట. ఇంకా ఇదిగోండి ఇలాగా ఎంత బాగుందో చూసారా గులాబ్ జామ్ అయితే. ఇంకా నేనైతే అన్నం అదే ఇది తినిన తర్వాత తిందాంలే అని చెప్పనేసి పొంగలి అలాగే ఇది చట్నీ చేశాను. పిల్లలు తినేసారు, ఇంకా నేను తినాలండి. ఆ తర్వాత ఇక్కడైతే ఇద్దండి గులాబ్ జామ్ అయితే అయిపోయింది కదా. మొత్తం అన్ని తినే ఇంకా టిఫిన్ అవన్నీ చేసిన తర్వాత ఇద్దండి గులాబ్ జామ్ అయితే ఆస్వాదిస్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ కూడా, చాలా స్మూత్గా కూడా ఉంది. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి, లైక్ మాత్రం ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.